జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో శానిటేషన్ పరిస్థితిపై జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గురువారం క్యాంపు కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డు ప్రధాన కూడళ్లలో, చర్చి సమీపంలోని వార్డుల్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోవడంపై కలెక్టర్ మున్సిపల్ కమిషనర్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సంగారెడ్డి పట్టణంలో శానిటేషన్ పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైందన్నారు. మున్సిపల్ కమిషనర్ ఉదయమే వార్డులో పర్యటించాలన్నారు. వార్డులో పర్యటించి ప్రజలతో సమస్యలు అడిగి తెలుసుకోవాలన్నారు. తాగునీటి సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు వెంటనే పరిష్కరించాలన్నారు. పారిశుద్ధ్య ఆటోలు పట్టణంలో అన్ని వార్డుల్లో కవర్ చేయాలని, ప్రతి వార్డుకు ఆటోలు తిరగాలని తెలియజేశారు.
అవుతుంది, లేదంటే ఆల్టర్నేట్ డేనే అవుతుంటుంది. సో అది మీరు డైలీ
ఇప్పుడు సార్ ఏం చెప్పారంటే ఇంటర్మీడియట్ జంక్షన్స్ పెట్టుకున్నాను. ఇవి రెండు మూడు ఐడెంటిఫై అయ్యాయి. మేడం. ఇంకో మూడు ఐడెంటిఫై అయిపోతే ఇప్పుడు మన తడి చెత్త, పొడి చెత్త మనం ఇంటి దగ్గర తీసుకుంటాం కదా. ఇక్కడ కూడా కొంచెం ఏమైనా ఉంటే
19th ward ఇంతకుముందు చెప్పారు వాళ్ళు.
నోట్ చేసుకుంటాం.
ఫోర్త్ వార్డు ఉంది.
నోట్ చేసుకుంటాం.
ఏమంటున్నాను
ఈ వారంలో.
చెప్తున్నా, నెక్స్ట్ టైం డాగ్ బైట్ అయితే మాత్రం మీ ఏరియాలో సస్పెండ్ అవుతారు జవాన్స్. మెయిన్గా ఇవి అయ్యేది మీరు పట్టించుకోకపోవడం వల్ల, మీ శానిటేషన్ సరిగా జరగకపోవడం వల్ల, ఎవరో ఇంటి వాళ్ళు బయట చెత్త వేసి సరిగా లేకుండా అవుతున్నాయి కాబట్టి you will be first suspended. Me ఏరియాస్లో ఇట్లా ఏవైనా డాగ్స్ ఉండి చెత్త కనిపిస్తుంటే మాత్రం ఇమీడియట్గా మీరు స్టెప్స్ తీసుకొని అది చేయండి.